Bigg Boss season eight ఎంతో రసవత్తరంగా సాగుతోంది. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీలు, నామినేషన్లు, లవ్ ట్రాక్లు, ఫైటింగ్లు అసలు మామూలుగానే లేదు. సో bigg boss eight లో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని ఇన్ఫినిటీ అంటూ చెప్పారు. సో ముఖ్యంగా నామినేషన్స్, ఎలిమినేషన్ అనేటువంటి విషయంలో చాలా కేర్ తీసుకుంటారు. So Bigg Boss reality show ఆధారంగా అయితే వస్తుందనే సంగతి తెలిసిందే. బిగ్ బాస్లోకి వచ్చినటువంటి కంటెస్టెంట్స్కి బయట నుంచి ఎలాంటి విషయాలు తెలియకుండా గట్టిగానే ప్లాన్ చేస్తారు. ఏదైనా ముఖ్య సమాచారం అడిగితేనే బిగ్ బాస్ కానీ హౌస్లో కానీ విపరీతమైనటువంటి ఏదైనా డిమాండ్ కాస్త ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మరి చాలా రకాల జాగ్రత్తలు అయితే తీసుకుంటారు. ఇప్పుడు తాజాగా బిగ్ బాస్ సక్సెస్ఫుల్ షో అయినా కంటెస్టెంట్స్కి వాచ్ అనేది ఉండదు. అంతెందుకు హౌస్లోకి ఎంట్రీ ఇచ్చే సెలబ్రిటీలు కూడా వాచ్ పెట్టుకోరు. ఒకవేళ పెట్టుకున్నా దాన్ని కవర్ చేస్తారు. అలాంటి పరిస్థితుల్లో తాజాగా బిగ్ బాస్ షోలో కంటెస్టెంట్గా ఉన్న అభయ్ నవీన్ వాచ్ పెట్టుకుని కనిపించారు. దీంతో దీన్ని చాలా మంది హైలైట్ చేస్తున్నారు. వీకెండ్లో ప్రసారమైన ఎపిసోడ్లో అభయ్ నవీన్ చేతికి వాచ్తో కనిపించారు. దీంతో చాలా మంది ఇది ఫేక్ షో, ఇది స్ట్రిప్పుడు, అలాగే స్క్రిప్టెడ్ షో, ఈ వీడియోని వైరల్ చేస్తున్నారు. అభయ్కి వాచ్ స్పెషల్ గిఫ్ట్ లా వచ్చింది, కానీ దాన్ని అతడు ధరించడం షో నియమాలకు విరుద్ధం. దీన్ని బిగ్ బాస్ టీం పట్టించుకోకపోవడం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. మొత్తానికి ఒక గేమ్ ఆడి తన తండ్రికి సంబంధించిన జ్ఞాపకంగా వాచ్ని తీసుకున్నాడు అభయ్. అంతే తప్పితే ఆ షోలో అయితే ఆయన ముందుగా నుంచి కట్టుకొని రాలేదు, లేదా అక్కడి నుంచి ఆయన యూజ్ చేయను లేదు. గిఫ్ట్గా వచ్చింది కాబట్టే చేశారు. అయితే ఆ వాచ్ కదులుతుందా, ఆగిపోయిందా అన్న విషయం అయితే క్లారిటీ రావాలి. మొత్తానికి బిగ్ బాస్కి సంబంధించిన ఈ విషయంపై అందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతున్నారు. ఖచ్చితంగా సంచలనమైనటువంటి ఆ గిఫ్ట్ మళ్ళీ నాగార్జున తీసుకుంటారేమో చూడాలి.